Hi friends, welcome to my channel. Hard work మార్చే జీవిత కథ. Hard work, the journey from nothing to everyone. లైఫ్లో మనకు ఏది కావాలన్నా achievements, respect, money, life style అన్నీ ఒకటి నుంచే వస్తాయి, hard work. మీరు ఎక్కడ బార్న్ అయ్యారో కాదు, మీ లైఫ్ కోసం ఎంత వర్క్ చేశారో అన్నది మ్యాటర్ అవుతుంది. ఒక చిన్న విలేజ్లో బాయ్ ఉండేవాడు. ఫ్యామిలీకి మనీ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఆపర్చునిటీస్ ఆల్మోస్ట్ zero. People నవ్వేవారు, నీ లైఫ్లో ఏమీ అవ్వదు అని. బట్ ఒకరోజు అతడికి ఒక రియలైజేషన్ వచ్చింది. లైఫ్లో ఉంది లేదు అన్నది కానే కాదు, నేను ఏమి కావాలని డిసైడ్ అవుతోంది అదే నా ఫ్యూచర్. అతను నిర్ణయించాడు, hard work మరియు కన్సిస్టెన్సీతో తన డ్రీమ్ కోసం ఫైట్ చేయాలని. ప్రతిరోజు 4 గంటలు ప్రాక్టీస్, ఫ్రెండ్స్, ఎంజాయ్. అతను సింగిల్ రూమ్ స్టడీ చేసేవాడు. అలా చేస్తూ 7 సార్లు ఫెయిల్ అయ్యాడు. అయితే అతను ఆగలేదు. ఎనిమిదోసారి ఫలితం వచ్చింది.
అతని లైఫ్ మారిపోయింది. ప్రజలందరూ సేమ్ రియాక్షన్, కానీ వాళ్ళలో బిహేవియర్ చేంజ్ అయింది. ఎందుకంటే అతనికి సక్సెస్ వచ్చాక సొసైటీ సైలెంట్ అవుతుంది. hardwork అంటే కష్టం కాదు, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునే అవకాశం. Success slow but permanent. Hard work painful but reward powerful. ఏదైనా వైపరీత్యం వచ్చిందంటే అది స్టాప్ సిగ్నల్ కాదు, గ్రోత్ సిగ్నల్. ఇది గుర్తుపెట్టుకోండి. లక్ ద్వారా సక్సెస్ రావచ్చు, కానీ లక్ నిలబడదు. hardwork ద్వారా సక్సెస్ ఎవరి తీయలేరు.
ఒక డెసిషన్ తీసుకోండి. హార్డ్ వర్క్ను పనిష్మెంట్గా కాదు, ఆపర్చునిటీగా చూడండి. Call to action: this is your time, start, don't wait, prove yourself to yourself. All the best, friends. Thank you for watching. Please like and subscribe.